అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. చూసారా, చిలకమ్మ చక్కగా జామ చెట్టు మీద ఎక్కి జాంకాయ ఎంత బాగా తింటుందో. నేను వచ్చేటప్పటికే ఎగిరిపోయిందనమాట. కానీ ఈవిడ మన శాంభవి కాదు.
మామూలుగా అయితే జీవామృతం కలిపి చేస్తాం కదా, కలిపి చల్లుతాం కదా. మేము ఆవు పేడ మేత అంతా కలిపేసి ఇక్కడ వేసాము. ఇదంతా త్వరగా మల్చింగ్ అయ్యి మనకి ఎరువుగా తయారవడం కోసం ఇప్పుడు శనగపిండి, బెల్లం నీళ్ళు స్ప్రే చేస్తున్నాం అనమాట. ఇక్కడ చూసారా మామూలుగా ఎట్లా పుట్టమన్ను ఎలా తయారైపోయిందో. ఇట్లా చేయడం వల్ల అనమాట. మేము తీసుకున్నప్పుడు ఈ నేల ఎలా ఉండేదంటే ఒక కొండ ఉన్నట్టు ఉండేది. చిన్నగా ఒక పక్క నుంచి మట్టిని ఇలా తయారు చేసుకుంటూ వస్తున్నాము. ఎప్పుడైతే మట్టి ఇలా తయారవుతుందో అప్పుడు మొక్కలు చాలా బలంగా, అంటే మనకి ఏమీ మందులేమీ వెయ్యే అవసరం లేకుండా పంటలు పండుతాయి అన్నమాట నేలలో. కాకపోతే ఇది కొంచెం టైం పట్టే ప్రాసెస్.
మామూలు కూడా కొనేసాను. అమ్మకేమో అమ్మాయి వచ్చిందే, అమ్మాయి ఇచ్చా నా క్లాస్ అమ్మాయి.
ఇందాక శనగపిండి చల్లాను కదా, ఇది బెల్లం అనమాట. ఈ బెల్లం నీళ్ళు అంటే మనం కొంత కొంత పార్ట్ మల్చింగ్ చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి మెయిన్ కలుపు రాకుండా ఉండడానికి. ఇది మీరు ఇంతకు ముందు చూస్తే మాకు కలుపు ఎక్కువ ఉండేది. అది ఏం జరుగుతుందంటే మేము కలుపు తీయించడం అవుతుంది. కలుపు మందు కొట్టడానికి అంటే భూమిలో ఉన్న పురుగు కూడా, అంటే ఈ వానపాములు లాంటివి మంచి చేసే కూడా చనిపోతాయి కాబట్టి మేము ఇంతవరకు ఇక్కడికి వచ్చిన తర్వాత కలుపు మందులు లాంటివి కొట్టించలేదు. ఇప్పుడు ఈ కలుపు మందు కొట్టించకుండా కలుపులు తీయించుకునే తగ్గించుకోవాలి అని, మాది కొంచెం ప్లేసే కాబట్టి 1 ఎకర్ కాబట్టి దీంట్లో ముందు కలుపు రాకుండా అనేది మేము కొన్ని ప్రయోగాలు చేస్తాం. దానిలో ఇది బాగా మాకు సక్సెస్ అయిందనమాట. జీవామృతం అనేది మొక్కలకి ఇస్తానే ఉంటాము, తయారు చేసి మొక్కలకి నీళ్లతో పాటు ఇస్తూ ఉంటాము. ఇదేంటంటే విడిగా భూమిని మల్చింగ్ చేసుకోవడానికి. అంటే ఇప్పుడు ఇదే మేత, ఈ మేత ఏదైతే ఉందో అది మామూలుగా ఇది చల్లితే చాలా త్వరగా మల్చింగ్ అయిపోయిద్ది. ఇప్పుడు శనగపిండి, బెల్లం, మనకి ఇంక ఇందులో ఆవు పేడ ఆల్రెడీ ఆవు పేడ, ఆవు మూత్రము, చెత్త, పుట్టమన్ను అన్నీ ఇందులోనే ఉన్నాయి కాబట్టి దీనికి మనం పైన ఇవి ఇస్తున్నాం అనమాట, శనగపిండి బెల్లం. దీన్ని కొంచెం లైట్గా చల్లుకుంటే సరిపోతుంది. ఇది మొత్తం ఎంత అంటే ఇంత పెద్ద ప్లేస్కి ఎలా చేస్తారు అంటే మేము కొంత కొంత పార్ట్ వరకే చేసుకుంటా వస్తూ ఉంటాము.
అది నేను తోటలో కలుపు నివారణకి మేము చేస్తున్నదండి. ఇందా మీరు చూపించినప్పుడు చాలా కలుపు వస్తుంది కదా, మనం కలుపు తీయించకుండా అలా ఒక బెడ్స్ లాగా మనకి దగ్గర వాడే చెత్తని వాడుకొని మనం తయారు చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు దాదాపు 60% కలుపు అనేది తగ్గింది. ఒక రకమైన పెద్ద పెద్ద మొక్కలే వస్తున్నాయి, చిన్న కలుపు లేదు. అంటే గరిక అనేది లేదనమాట. గరిక తీయడమే చాలా కష్టం, పెద్ద మొక్కలైతే పీకేసేయచ్చు. చాలా వరకు ఇంతకుముందు అయితే నేను చాలా డబ్బులు కలుపు తీయించడం కోసం వెచ్చించాను. అసలు ఇప్పుడైతే ఆ ఖర్చు చాలా వరకు తగ్గింది. ఇంకా ఉండే కొంది కూడా ఇంకా కొన్ని ప్రాంతాల్లో వేయలేదు, అది కూడా వేసి జాగ్రత్తగా చూసుకొని కొంత ల్యాక్ ఆఫ్ వర్కర్స్ అనుకోండి, అది కూడా బాగా డిసప్పాయింటెడ్గా ఉంటుంది. ఓ పక్కన బిజినెస్, ఓ పక్కన తోట అంటే. సరే, మా పర్సనల్ వర్క్స్ తోట, ఆవులు, ఇల్లు ఇలాంటివి ఎక్కువ పర్సెంట్ మేమే చూసుకుంటూ బిజినెస్ వర్క్స్కి మాత్రమే ఇట్లా మా హెల్పర్స్ని వాడుకుంటూ ఉంటామన్నమాట. పొరపాటున చిన్నోళ్ళని ముద్దు చేయటమే ఆలస్యం, పెద్దోళ్ళు వచ్చి నేను సంకెక్కుతానంటారు. చూసారా, వర్షాన్ని ఎత్తుకున్నానని చెప్పి వేదాంశ్ కూడా వచ్చి ఎక్కేశాడు. ఇది మా హెల్పర్స్ ఉండే రూము. ప్రస్తుతానికి ఉంది వీళ్ళొక్క జతేనమాట, భార్యాభర్త ఉంటారు. అది వాళ్ళ రూము. చక్కగా పిల్లలు కూడా వెళ్ళి మన పక్కిల్లో ఎదురిల్లో వెళ్ళి ఎలా ఆడుకుంటారో అలా ఆడుకుంటారనమాట. చూడండి మా కోతులు రెండు. ఇప్పుడు దాకా పెద్దోడు వర్ష నా సంకనెక్కి తిరిగారు, అందుకని వాడు కూడా వెళ్ళి వాళ్ళ సంకెక్కాడనమాట.
అట్ట నేలకు పెట్టకూడదు, తప్పు.
ఇంతకీ తాటాకు దించిస్తున్నాము ఎందుకు అనేది మీకు చెప్పలేదు కదా. మనకి ఉగాదికి ముందేనండి ఇది. ఇక ఉగాది మొదలవుతుందంటే మాకేంటో అదొక ఇష్టం అనమాట, తాటాకు పందిరి. అలాగే మనం ప్రతి సంవత్సరము ఎక్కడ మేము ఉంటే అక్కడ అందుబాటులో ఒక చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తాము. అలాగా పోయిన సంవత్సరము ఈ సంవత్సరము ఇక్కడ ఉంటున్న దగ్గర నుంచి ఇప్పటికి 3 ఏళ్ళు అవుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఏడాది మాకు కుదరలేదు, రెండో ఏడాది ఇది మూడో ఏడాది అనమాట.
ఈ సంవత్సరం కూడా మనం ఉంటున్న దగ్గరలో ఇక్కడ ఎక్కువ పొలాలు వాళ్ళు వెళ్తూ ఉంటారు. గొర్రెలు కాచుకునే వాళ్ళు, రహదారిలాగా కొంచెం చిన్న రోడ్డు ఉంటుంది. చాలామందికి నీళ్ళు ఉపయోగపడినాయి పోయిన సంవత్సరం కూడా. కాబట్టి పర్వాలేదు, మనం పెట్టిన నీళ్ళు మంచిగా ఉపయోగపడుతున్నాయి అని చెప్పేసి ఈ సంవత్సరం మళ్ళీ అక్కడ పెట్టాలి. అక్కడ పెట్టాలంటే తాటాకు పందిరి వేయించాలి అని అనుకున్నాము. అప్పుడు ఇక్కడ మాకు వస్తున్న ఒక సమస్య ఏంటంటే, ఇంటి ముందు బండలు వేయించుకున్నాం కదా, ఆ బండలు సెగ అంటే ఎవరికన్నా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, ఎక్కువ ఇంటి ముందు బండలు ఉంటే ఆ బండలు కాలి కూడా ఇంట్లోకి సెగ కొట్టిద్ది అనమాట. అది నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు అనుభవించున్నాను. అంటే అద్దిళ్ళల్లో ఉన్నప్పుడు అక్కడ కూడా వేయించుకున్నాను అనమాట. నేను అద్దింట్లో ఉన్నా కూడా బయట తాటాకు పందిరి వేయించుకున్నాను చిన్నది. ఇంకా ఈ సంవత్సరం మన ఇంటి దగ్గర కూడా వేయించుకుందామని చెప్పేసి అనుకున్నా. ఇక మా వారు ఓకే వేయిద్దామన్నారు, వేసేసారు. ఎవరికి పెళ్లి చేయాలో అర్థం కావట్లేదు, పందిరి అయితే వేసాను కానీ వేదాంశ వేదిక అయితే ఎవరో ఒకళ్ళు చేసుకుంటారు చేస్తాను పందిరేసానని చెప్పాను అనమాట. ఎంత బాగుంది కదా, ఎన్ని మేడలున్నా ఎంత పెద్ద పెద్ద భవనాలున్నా ఆ పూరింట్లో వచ్చిన సుఖం ఆనందం రావండి. అందులో ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే మీకేంట్లే మీకుంది ఎన్నైనా చెప్తారు, మా బాధలు మేము పడుతున్నాం అంటారు. ఇలాంటి మిద్దెల్లోకి మేడల్లోకి వచ్చిన తర్వాత ఈ చెప్పుకునే బాధలు కాదనమాట. అసలు అందులో ఉంటే ఎప్పుడు పడుకున్నా పగలైనా రేత్రైనా మనిషి శరీరానికి ఏది కావాలో దాన్ని ఇవ్వగలిగేది ఒక తాటాకో లేకపోతే వరిగడ్డితో వేసిన ఇల్లు మాత్రమే. ఇక మన ఆవులకి మన గోవులకి మడ్డన్నం అంటాం మేము దీన్ని. ఇది ఎలా వండుతామంటే రాగులు, జొన్నలు, సజ్జలు మరబట్టించి మొక్కేపిస్తామన్నమాట. వేయించి దాన్ని వండుతాం. అంటే వాళ్ళకి కాల్షియం డెఫిషియన్సీ, అందులో అలాగే ఉప్పు కూడా వేస్తాము. అలాంటి డెఫిషియన్సీస్ ఏమీ రాకుండా ఉండడానికి మేము పెడతాము. అది ఎప్పటి నుంచో మా తాత ముత్తాతల నుంచి జరుగుతున్నదే. కొంతమంది కుక్కుడు ఫుడ్ పెట్టకూడదు అన్నారు. సో మేము చిన్నప్పటి నుంచి చూసిందే అది చాలా బలమట, అందుకని పెడతాము. ఇక వీడి కథ ఏంటంటే స్కూల్ నుంచి వచ్చేటప్పటికే పాయసం చేస్తానని చెప్పాను, చెయ్యలేదని అలిగి పైకెక్కాడు. కిందకి దిగమంటే దిగు అని అరుస్తుంటే చూసారా, మండు టెండ, మధ్యాహ్నం ఒంటిపూట బళ్ళు జరుగుతున్నాయి వాళ్ళకి. మధ్యాహ్నం టయాన పోయి అక్కడ వాళ్ళు 12:30 అట్లా వస్తారు, 1:30 అయిందో ఏమో వాళ్ళు వచ్చేటప్పటికి నేను చేసి పెట్టలేదని. చూశారు కదండి ఇంటి దగ్గర ఎంత పని జరుగుతుందో. నేను చేసి పెట్టలేదని వాళ్ళకి వాడెళ్ళి వాడే మరీ బెదిరిస్తాడు. పెద్దోడు కొంచెం అర్థం చేసుకునే స్టేజ్లో ఉన్నాడు, వర్ష అంటే చిన్నది, తనకేం అర్థం కాదు.
ఇంక వాడు వెళ్ళి ఆ రేకుల మీద ఎక్కాడనమాట. నేను వస్తున్నాను, నేను వస్తే నిన్ను కొడతాను, నేను వస్తా నువ్వు వస్తావా నేను వచ్చేదా అంటే, వచ్చినా వచ్చిద్దిలే మా అమ్మ అంతటి గట్టికి రాలే అనుకొని పాయసం చేసి పెడతా అంటే దిగుతా అన్నాడు. సరే చేసి పెడతాను తప్పిద్దా దిగు అని చెప్పాను అనమాట. దిగుతున్నాడు. పాలు కూడా పొద్దున్న నుంచి కాచకుండా వాళ్ళకి చేసి పెట్టాలని అలాగే పెట్టానన్నమాట. ఇంకా దిగాడు. అప్పుడు దిగి ఆడుకోండి, చేసే టైం ఇవ్వండి కొంచెం సేపు అంటే ఇంకా చేస్తున్నాను. ప్రపంచంలో ఆనందంగా ఉండగలిగే వాళ్ళు ఎవరంటే పిల్లలండి. అక్కడ వాళ్ళ బాధలతో, ఎదుటి వాళ్ళ బాధలతో, ఎదుటి వాళ్ళ సమస్యలతో వాళ్ళకి అసలు సంబంధమే ఉండదు. ఎంత బాగుంటుంది కదా, వాళ్ళకి ఏం కావాలో అదే కావాలి, ఇంకంతే. పాపం మా పిల్లలు పెద్దగా అడిగేది ఏముండదులేండి. ఫుడ్లో ఏదైనా అది కూడా నేను చేసే వాటిని ఇష్టపడి తింటారు. పెద్ద పెద్ద వెరైటీస్ ఇలా కేక్స్ అవి ఇవి కూడా ఏం అడగరు అనమాట. కానీ వాళ్ళ కోసం ఏదైనా హెల్తీగా చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది వచ్చేసి నేను సేమియాతో చేస్తున్నాను కదా, కానీ ప్రాసెస్డే కాకపోతే వీట్ సేమియా అంటే గోధుమలతో చేసిన సేమియా అనమాట. కాబట్టి చేస్తాను దీన్ని. నేను మిల్లెట్స్తో కూడా చేస్తాను ఇదే దాన్ని. మీరు నా పాత వీడియోస్ చూసుంటే ఇంకా మా పెద్ద బాబు అయితే నవ్వుకుంటూ ఉంటాడనమాట. అమ్మ ఏది అడిగినా అమ్మ వేటితో చేయాలో వాటితోనే చేసి పెట్టిద్ది, మనం ఏది అడగడం అనవసరం అని. కాకపోతే అలా ఏం చేసి పెట్టను కదా, బయట ఫుడ్ కూడా చాలా లిమిటెడ్గా, అసలు తినమని లేదు. ఒక 2-3 మంత్స్కి ఒక్కసారి అట్లా లైక్ బయట టిఫిన్స్ అవి కూడా 2-3 మంత్స్కి ఒక్కసారి. కాబట్టి వాళ్ళందరూ చాలా ఇష్టంగా తినే నా రెసిపీ అనమాట ఇది. హర్రీ బర్రీ ఏం ఉండదు. వాళ్ళు ఎప్పుడు ఆకలి అన్నా సరే చక్కగా నెయ్యి వేసి సేమ్యాని ఇలా మంచి డార్క్ కలర్లో వచ్చిందాక వేపుకొని పాలు పోస్తాను. అలాగే పాలు ఎక్కువ పోసి చిక్కబడనిస్తాను అనమాట. మనకి పాడి ఉంది కాబట్టి ఎక్కువ పాలు పోసుకుంటాను. అలాగే కొద్దిగా యాలకుల పొడి వేసాను. ఇంకా మీరు వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, నేను అదంతా వేయలేదనమాట. ఇంకా కొంచెం మంట తగ్గించేసి బెల్లం వేసుకుంటున్నాను. ఇది మన శ్రావణ వేదం న్యాచురల్ ప్రొడక్ట్స్ స్టోర్లో అవైలబుల్గా ఉండే బెల్లము. ఇది ఎటువంటి కెమికల్స్ లేకుండా తయారయ్యేదన్నమాట. కాబట్టి ఈ బెల్లం వేస్తే పాలు విరుగుతాయి. అంటే ఏమంటారు, ఆ ఘాటుని వేడి మీద తట్టుకోలేదు. కానీ వేడి మీద అయితేనే విరుగుతాయి, చల్లారితే కాదు.
చల్లారటం అంటే బాగా చల్లగా అయిపోవాలని కాదు, ఆ ఫ్లేమ్ అనేది తగ్గించుకొని వేసుకొని ఒక జస్ట్ ఒక అలా ఒక నిమిషం ఉంచుకొని దించుకొని కలిపేసుకోవాలి. ఇలా వచ్చిందనమాట. పాలు ఎక్కువ చిక్కబట్టడం వల్ల ఇలా కొంచెం గడ్డలుగా వచ్చింది, కానీ పాలు విరగలేదు. విరగవు పాలు, నేను వేసిన విధానంలో వేస్తే విరగవన్నమాట. అదే వేసి ఎక్కువసేపు అట్లా తెరలిచ్చామనుకోండి విరుగుతాయి. అలాగే మా దగ్గర తీసుకున్న బెల్లం స్టోరేజ్ కూడా కంప్లైంట్ వస్తుంది నాకు. ఎలా అంటే దాన్ని తీసుకెళ్ళి ఒక ప్లాస్టిక్ బాక్స్లో టైట్గా పెట్టేస్తున్నారు. దానికి ఎయిర్ ఫ్లోటింగ్ అనేది అవసరం అండి. మా దగ్గర తీసుకున్న బెల్లం ఖచ్చితంగా పాడవుతుంది. మనం మంచి ఫుడ్ ఏదైనా తీసుకుంటున్నామా లేదా అని మనం చెక్ చేసుకోవాలంటే దాన్ని తీసి పక్కన పెడితే కొన్ని రోజులు, అంటే దాన్ని పెట్టాల్సిన రీతిలో కాకుండా అది పాడవుతుంది. బెల్లము బుట్టలో పెట్టి ఎయిర్ ఫ్లోటింగ్ ఉన్న బుట్టలో పెట్టుకొని క్లాత్ లాంటిది ఏదైనా కప్పుకుంటే ఈ బెల్లం ఎన్ని సంవత్సరాలైనా పాడవదు. పాత బెల్లానికి విలువ ఎక్కువ అంటారు కదా, అలాగూ పాత బెల్లం ఎప్పుడూ మంచిదే. పాత పడిపోవటం వల్ల ఎక్స్పైర్ అయిపోదు. బెల్లానికి అలాగే నిల్వ దోషం కూడా ఉండదన్నమాట. అది ఇంకా తీరా చేశాను. చేసి అట్లా కొంచెం మరీ ఎండ ఉంది కదా, ఎక్కువ వేడివేడిగా అయినా పాపం వాళ్ళకి తెలియక తినేస్తారు కాబట్టి ఇంకా బయట ఊడ్చేస్తున్నాను. పందిరి కింద కూర్చొని తిందామన్నారు పిల్లలే. అది చాలా చెత్త చెత్తగా అంతా పడిందనమాట. నాకేమో టైం లేదు. అంటే చెప్పానుగా వర్కర్స్ ఏంటంటే ఒక్క పేరే ఉన్నారు. ఇక అన్ని పనులు ఆవులకి, అలాగే కోళ్ళకి వండుతాము, అలాగే భీముకి కూడా వండుతాము. అట్లా అవన్నీ వండటం, అవంతా అయిపోగానే మళ్ళీ ఇంట్లో పని స్టార్ట్ అవుతుంది కదా. అంటే ఇంట్లో వంట కూడా ఒక మధ్యాహ్నం మా వంట ఎలా ఉంటుందంటే ఒక యజ్ఞంలాగా ఉంటుంది. ఒక్క పూటే తింటాం కాబట్టి ఎక్కువ ఫైబర్ రిచ్ ఉండేలాగా కొంచెం అంత ప్రాసెస్ స్లో ప్రాసెస్లో నడిచిద్ది కాబట్టి అది నాకు టైం పడుతుందన్నమాట. నన్ను కామెంట్స్లో అంటే ఒక వీడియోలో ఏదో నేను బై మిస్టేక్ లంచ్ అన్నాను, అది బ్రంచ్ అయితే. అంటే ఈవినింగ్ 4:30 to 6 sunset లోపు తింటామన్నమాట. నైట్ టైం తినము కాబట్టి మేము దాన్ని ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అవ్వచ్చు, నైట్ డిన్నర్ అవ్వచ్చు. నైట్ ఏం తింటారు అంటే ఇంకా ఏమీ తినము, ఈవెన్ వర్షాతో సహా ఏమీ తినము. ఒకవేళ పిల్లలు ఏదన్నా ఆఫ్టర్నూన్ ఆ ఫైబర్ అది తక్కువ అయ్యి ఏదన్నా ఫీలింగ్ హంగ్రీ అంటే వాళ్ళకి నేను పాలు ఇస్తానన్నమాట. పాలు కూడా నేను ఈ మధ్య ఇవ్వట్లేదు. Because of Khadarvalli గారు అంత అంటే పాలు తాగాల్సినంత నెసరీ ఏం లేదు. నువ్వులు ఇలాంటివి ఎట్లాగో నువ్వుల లడ్డు అలాంటివన్నీ పెడుతూ ఉంటాను పిల్లలకి. కానీ వాళ్ళు హంగ్రీ అన్నప్పుడు నేను ఇవ్వగలిగింది పాలు. అది కూడా నా కళ్ళ ముందు స్వచ్ఛంగా వచ్చినాయి కాబట్టి బయటియి అయితే ఇవ్వను. అలాగే తర్వాత రోజు ఆదివారం అండి. అందుకని చెప్పి నేను ఇడ్లీకి వేశాను పిల్లలకి టిఫిన్‌కి. ఇంకైతే ఇక మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను అనమాట. ఎప్పుడూ వేస్తూనే ఉంటాను. ప్రాసెస్ అయితే ఇదే. మినపపప్పు పొట్టుతో ఉన్నవి నానబెట్టుకుంటాను. పొట్టు మొత్తం పోయేటట్టు కడగను. శుభ్రంగా ముందే కడిగి నానబెట్టుకుంటాను, మట్టి ఏమీ లేకుండా ఉండేటట్టు. తర్వాత కడిగిన తర్వాత కూడా, నానిన తర్వాత కూడా ఒక్కసారి నీళ్ళు వంపేసేసి మంచినీళ్ళు పోసుకుంటాను అనమాట. పోసుకొని రోట్లో రుబ్బుకుంటాను. ఎందుకండి ఈ ప్రాసెస్ అంతా అంటే, నేను నమ్ముతాను అది నాకు ఎక్సర్సైజ్గా ఉంటుంది అని ఒకటి, అందులో పోషక విలువలు తగ్గిపోకుండా ఉంటాయి అని రెండు. సరే, రెండోది అందరూ నమ్మినా నమ్మకపోయినా నా ఎక్సర్సైజ్ కోసం కూడా నేను చేసుకుంటాను. మంచిది, టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే దీనికి సంబంధించిన షార్ట్లో కూడా ఒకళ్ళు పెట్టారు, ఇక్కడ వేస్ట్ చేసే టైం ఏదో పిల్లలతో స్పెండ్ చేయొచ్చని. నేను నా ప్రతి పనిలో పిల్లల్ని ఇన్వాల్వ్ చేసుకుంటాను. అందరిలాగా పిల్లలు ఒక దగ్గర, నేను ఒక దగ్గర ఉండమన్నమాట. నేను చేసే ప్రతి పని నా పిల్లలు చూస్తూ ఉంటారు, నా సరౌండింగ్స్లోనే తిరుగుతూ ఉంటారు. కాకపోతే ఈ పూట త్వరగా నిద్రపోయారు. మధ్యాహ్నం మీరు చూస్తున్నారు కదా, బయట అంత ఎండ, 40 డిగ్రీస్ ఎండ వస్తుంది. అయినా కూడా మా పిల్లలు ఎండలోనే ఆడుకుంటూ ఉంటారు. మనం చూసినట్టు ఆ కింద నీడనేమి ఉండరనమాట. చక్కగా పోయి సైకిల్ తొక్కుతూ ఉంటారు, ఎండకు ఆడుకుంటున్నారు కాబట్టి. చాలా ఎర్లీగా 7:30 వీలైతే 8 అలా పడుకోబెడతాను. పొద్దున్నే కూడా త్వరగా లెగుస్తారనమాట. ఇంకా వాళ్ళు నైట్ తినరు కదా, ఎక్కువసేపు లేట్గా కూడా అట్టి పెట్టకూడదు. మేము కూడా ఉన్నాము 9:30, మహా అయితే 10 కల్లా బెడ్ ఎక్కేస్తాము. Early to sleep, early to wake అనమాట. ఇంకా శుభ్రంగా రోలు కడిగేస్తున్నాను. ఇట్లా చేసేటప్పుడు మా అమ్మమ్మ రోలు కడిగి ఆ నీటినన్నిటినీ చిన్న బకెట్లోకి ఎత్తిపెట్టేది. ఎత్తిపెట్టి దాన్ని అప్పుడు నేను చిన్నప్పుడు గేదెలు ఉండేవన్నమాట, వాటికి పోసేది. నాకు అనిపించేది అంత కొద్దిగాలో ఏముంది, అవి పక్కన పడబోయొచ్చు కదా, ఎందుకు అమ్మమ్మ ఇంత జాగ్రత్తగా చేస్తుందని. అది ఎందుకు చేస్తుందని నాకు తెలీదు. ఈ రోజుకైనా నాకు దాని ఆన్సర్ లేదు. కానీ నేను కూడా చక్కగా ఎత్తిపెట్టి తీసుకెళ్ళి ఆవులు తాగే తొట్లో పోస్తానన్నమాట. జస్ట్ because of అమ్మమ్మ చేసింది కాబట్టి, అమ్మ వాళ్ళు కూడా చేసేవాళ్ళు కాబట్టి అని. నేనేమనుకుంటా అంటే ఆ కొద్దిగా వాటికి వచ్చే బలం ఏముంది, పోయే బలం ఏముంది అనుకుంటాను. కానీ అక్కడ మనం చూడాల్సింది ఆడవాళ్ళ పొదుపు, అదే లక్ష్మీధనం అంటారు. ఎంత జాగ్రత్తగా ఆడమనిషి దేన్నైనా వాడగలిగిద్దో ఆ ఇల్లు అంత చక్కగా ఉండిద్ది అని అప్పట్లో ఆడవాళ్ళు నమ్ముతారనమాట. మట్టి చెట్లు వాడుకున్నా పగలకుండా ఎన్నో సంవత్సరాలు ఉండేయట. మనకెక్కడుంది అంత సహనం చెప్పండి. మట్టి చట్టి కానీ కింద పెట్టామంటే టప్మని పగిలిపోవాల్సిందే. అది వాళ్ళల్లో ఉండేదన్నమాట. అది పొదుపు అనుకోండి, దాన్నే ఐశ్వర్యం అనేవాళ్ళు. పని ముద్ద భాగ్యం ముద్ద అంటే వెనకట్లో సామెత, పనే ముద్దు అని. అంటే భాగ్యం అంటే డబ్బున్న వాళ్ళు కావాలా, పని చేసేవాళ్ళు కావాలా అంటే పని చేసేవాళ్ళే ముద్దు మాకు అనేవాళ్ళంట. కానీ ఈరోజు ఆ సామెతలు అవన్నీ మారిపోయినాయండి. పని ముద్ద భాగ్యం ముద్ద అంటే ఈ రోజున భాగ్యమే ముద్దు, డబ్బుకున్న విలువ దేనికి లేదు ప్రపంచంలో. నాకు బాగా అర్థమవుతుందన్నమాట ఆ విషయం. అయిపోయింది ఇంకా బయట పని. పాములు రావా అండి అని అడుగుతున్నారు. పాములకి నన్ను సెన్స్ చేస్తాయండి. మా ఇంట్లో వాళ్ళ వరకు రావు. మేము ఎక్కడన్నా తిరుగుతున్నా ఆ దగ్గరలోకి రావు. మేము ఎవరన్నా వచ్చినాయి అని చెప్తే పిలిస్తే వెళ్ళి చూడటమే కానీ, తిరగట్లేదా అంటే తిరుగుతున్నాయి. దేన్ని మేము చంపము, చంపేయండి చంపేయండి అని చాలా కామెంట్స్ వస్తున్నాయి. చంపము, వీలైతే పట్టి దూరంగా వదిలేసి వస్తాము. అది కూడా ఎవ్వరూ తిరగని కొండ ప్రాంతంలో వదిలేస్తాము. దీని దగ్గర కూడా హ్యూమన్ రైట్స్ వాళ్ళు వచ్చేస్తున్నారు, మీరు వదిలిపెట్టిన పాము వేరే వాళ్ళని కాటేస్తే అని చెప్పి. సో ఇక ఇది వచ్చేసి అండు కొర్రల రవ్వండి. తిరగల్లో వేశాను నేను పొద్దున నానబోయే ముందు. జస్ట్ నాకు అప్పుడు వీడియో తీసుకోవాలి అన్న థాట్ రాలేదన్నమాట, హడావిడి అయిపోయింది చెప్పానుగా. ముందేమో అది వేసేస్తున్నారు, వాళ్ళకి కొంచెం ఫుడ్ అని వాటర్ అని అవి కూడా చూసుకుంటూ ఉండాలి కదా. ఇంకా పని చేసుకుంటూనే ఇక్కడ తిరగలు వేసుకున్నాను అనమాట. వీడియో అంత ఇది రాలేదు. రవ్వ వీలైనంత సన్నగా వేసుకోవాలి. మీరు తిరగలి కుదరదు అనుకున్న వాళ్ళు చక్కగా మిక్సీలో కూడా ఆడించుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఆడించుకొని ఒక్కసారి కడిగి నానబెట్టుకోవాలి. దాన్ని నానబెట్టిన తర్వాత కడగకూడదు. ఇంకా దాన్ని ఎందుకంటే దానిలో ఉన్న పోషకాలు మళ్ళీ ఆ వాటర్లోకి వెళ్తాయి కాబట్టి మిల్లెట్స్ ఎప్పుడైనా సరే కడిగి నానబెట్టుకోవాలన్నమాట. ఖాదర్వల్లి గారు కూడా అదే చెప్తూ ఉంటారు. ఇది మా ఇంట్లో ఒక అంటే ఇదే లైఫ్ స్టైల్ అయిపోయింది. ఇదేదో ఒక రోజు చేసాం, 2 రోజులు చేసాం, వీడియో కోసం చేసాం, ఇలాంటివి ఏముండదు. చేస్తున్నాను కాబట్టి చూపిస్తున్నాను అంతే. దాన్ని నేను ఎప్పుడైనా ఏ పిండినైనా ఫర్మెంట్ చేసుకోవాలి, పులియబెట్టుకోవాలి అంటే ఇలా మట్టి చట్టిలోనే పెట్టుకుంటాను. అది ఎప్పటి నుంచో మంచి బ్యాక్టీరియాని మట్టి చట్టి మాత్రమే తీసుకోగలదు, దానికి ఉండే సూక్ష్మ రంధ్రాల ద్వారా. దానిపైన క్లాత్ కట్టుకుంటాను. ఇంకా దానిపైన మన దగ్గర ఉంటే మట్టి మూత పెట్టుకోవచ్చు, నేనైతే పెట్టను. దాన్ని చక్కగా ఒక పక్కన పెట్టేస్తానన్నమాట.
అలాగే ఫస్ట్ మాత్రం రోజు ఇక సమ్మర్ బాగా మొదలైంది అని అనుకున్న దగ్గర నుంచి ఒక నెల నుంచి అంబలి తాగుతున్నాం. ఇంటిల్ల పాది మేము ఐదుగురిమి అంబలే తాగుతున్నాం. ఏదైనా కానీ అంబలి తాగిన తర్వాతే ఇక మేము స్ప్రౌట్స్ తీసుకున్న, పిల్లలు ఇంకో ఫుడ్ తీసుకున్న లైట్గా అంతే. ముందు మాత్రం ఒక గ్లాస్ అంబలి తాగుతున్నాము. ఏదన్నా వీడియోలో మీకు అంబలి తయారు చేయటం కావాలి అంటే నేను చూపిస్తానన్నమాట. సో పని అయిపోయిందండి ఇక్కడతో, ఇంకా ఫ్రెష్ అయి పడుకోవడమే. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.